Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మగా ఉండే వెలగకాయతో పచ్చడి ఈ విధంగా పెట్టుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఇడ్లీ దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా వెలగకాయ ఈ విధంగా పగలగొట్టేసుకోవాలండి. లోపల గుజ్జు మొత్తం స్పూన్ సాయంతో తీసేసుకోవాలండి. ఇది నేను పచ్చికాయతో చేస్తున్నానండి, పండుతో కూడా చేస్తారండి. వెలగపండుతో చేసే పచ్చడి టేస్ట్ వేరే విధంగా ఉంటుందండి. మనం పచ్చికాయతో చేస్తున్నామండి. వగరు అనేది అస్సలు లేకుండా ఈ తీరుగా చేసుకున్నారంటే అస్సలు వగరు ఉండదండి. ఈ విధంగా గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. పండు పండిన పచ్చిమిర్చి అయితే బాగుంటుందండి. నా దగ్గర కొద్దిగా ఉంటే వేసానండి. ఈ విధంగా పండు పండిన పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత రెండు టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఓ ఇంచు అల్లం యాడ్ చేసుకోవాలండి. వెలక్కాయ పచ్చడిలో ఈ విధంగా అల్లం యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా తీసి వంచుకున్న వెలగకాయ గుజ్జు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి తగినంత కల్లు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త బెల్లం అనేది తురిమి యాడ్ చేసుకోవాలండి. బెల్లం వేయటం వల్ల పచ్చడి మంచి రుచి వస్తుందండి. ఖచ్చితంగా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని పోపు కోసం కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి, నిల్వ ఉండటానికి పచ్చడి భలేగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోండి. ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. పచ్చడి ఖచ్చితంగా ఇవి తీరులో పెట్టి చూసారంటే అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు మనకి పోపు కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఈ velagakaya pachadi సద్దన్నంలోకి చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత రుచి ఉంటుందండి. చద్దన్నం కానీ లేదా మజ్జిగన్నంలోకి సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమం వేపుకోవాలండి. ఈ విధంగా వేగేటప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి. పచ్చడి మొత్తం పోపులో వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పచ్చడి పోపులో కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. మనకి ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుందండి, కానీ పచ్చడి ఉడికేలోపుగా మొత్తం ఆయిల్ అనేది పీల్చేసుకుంటుందండి.
చాలా చక్కగా వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పచ్చడి నిల్వ కూడా వన్ మంత్ వరకు ఉంటుందండి. చూడండి, ఆయిల్ అనేది మొత్తం పీల్చేసుకునింది. ఇప్పుడు మనం కాసేపు ఉడికించుకోవాలండి పచ్చడి అనేది. మనం పచ్చికాయతో చేసాం కాబట్టి కాస్త ఉడికించుకుంటేనే మంచి రుచి వస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఓ లైక్ చేయండి రెసిపీ నచ్చితే. చక్కగా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసే ముందే పూర్తిగా స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసుకొని వేడి మీదనే సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. నెల రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. మీరు సద్దన్నంలో అయినా లేదా మజ్జిగన్నంలో అయినా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా, టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.